లేపండి.
ఏమిటి నన్నెందుకు విసిగిస్తున్నావు? పడుకో నువ్వు.
మీ శరీరాన్ని పైకి లేపండి. లేచి ఈ ఔషధాన్ని వేసుకోండి.
నాకే ఔషధం వేసుకోవాలని లేదు, నేను వేసుకోను.
మీ దగ్గర రెండే రెండు దారులున్నాయి. ఒకటి అత్తయ్య కరితో దెబ్బలు తిని మందు వేసుకోండి. రెండు నా చేత ప్రేమగా మందు వేసుకోండి. ఎంచుకోండి త్వరగా.
నీ అందమైన చేతులతో ప్రేమగా ఇస్తే విషాన్ని కూడా సంతోషంగా తాగేయగలను శారదా. ఇవ్వు.
శారద మీద తెగ ప్రేమ ఒలకపోస్తున్నావు. శారదను తన బుట్టలో పడిపోకు. నాకు తన గురించి తెలుసు. తను మందు వేసుకోదు. చూస్తూ ఉండు.
నాకు తన గురించి పూర్తిగా తెలుసు. ఏంటి?
ఇదిగో అయిపోయింది.
ఇప్పుడు మీకు పూర్తిగా నయమైపోతుంది. మీకు ఏ రోగం ఉన్నా సరే అన్నీ నయమైపోతాయి. ఎలా అనిపిస్తుంది?